ఒక ఊరిలో ఒక జమీందారు ఉండేవాడు. కూలివాళ్లతో నెలంతా పనిచేయించుకుని జీతం మాత్రం ఇచ్చేవాడు కాదు. ఈ విషయం ఊర్లోనే ఉండే రామన్నకు తెలిసింది. ఇలా మోసం చేస్తుంటే చూస్తూ ఊరుకోలేను అనుకున్నాడు. ఒకరోజు జమీందారు దగ్గరకు వెళ్ళి, అయ్యా, నా పేరు రామన్న, ఏదైనా పని ఉంటే చెప్పండి అన్నాడు. జమీందారు అనుమానంగా చూసి, నేను చెప్పిన పనులన్నీ అక్షరాలా చెయ్యాలి, అలా చేయగలిగితేనే పనిలో చేరవచ్చు అన్నాడు. సరే అయ్యా అన్నాడు రామన్న. జీతమివ్వకుండా తప్పించుకోవాలని ముందే ప్లాన్ వేసుకున్న జమీందారు మెక్కజొన్న చేనుకు కాపలా పెట్టాడు. నెల పూర్తి కాస్తోంది. ఒకరోజు జమీందారు చేను దగ్గరకు వచ్చి, రామన్న, మన చేలో కొన్ని మొక్కలకు 2 కంకులున్నాయి, కొన్నింటికేమో ఒక్కటే ఉంది. అలా కాకుండా ప్రతి మొక్కకు రెండేసి కంకులు ఉండేలా చూడు అన్నాడు. మరుసటి రోజు ఉదయం జమీందారు చేను చూసి ఆశ్చర్యపోయాడు. ప్రతి మొక్కకు రెండేసి కంకులు ఉన్నాయి. ఒక్క కంకి ఉన్న మొక్కల్ను పీకి ఆ కంకులను రెండేసిలాగా కట్టేసి ఉంచాడు రామన్న. నేను చెప్పింది అక్షరాలా చేశాడు అని అనుకుని మౌనంగా వెళ్ళిపోయాడు జమీందారు. ఇంటికి వెళ్ళి మళ్ళీ అన్నాడు, ఇప్పుడు ప్రతి మొక్కకు ఒక్కో కంకి మాత్రమే ఉండాలి. వెంటనే రామన్న కొన్ని మొక్కల్నుంచి ఒక్కో కంకి విరిచాడు. మరుసటి రోజు చూసిన జమీందారు చేనులో ఒక్కో కంకి మాత్రమే కనిపించింది. తన మాట ప్రకారమే చేశాడు కాబట్టి ఏమీ అనలేకపోయాడు. ఫిర్యాదు చేస్తే తానే కూలీలకు జీతమివ్వనని విషయం బయటపడుతుంది. అందుకే మౌనంగా ఉన్నాడు. ఆ రోజు సాయంత్రం రామన్న ఇంటికొచ్చాడు. అయ్యా, మీ చేలోని కంకులన్నీ బాగానే ఉన్నాయి. ఇదిగో వాటినుంచి నా నెల జీతం మిగిలింది కదా అంటూ డబ్బు సంచి అందించాడు. రామన్న నిజాయితీ చూసి జమీందారు తల వంచుకున్నాడు. ఇక ముందు ఎవ్వరినీ మోసం చెయ్యను అని ఒట్టేసుకున్నాడు. తెలివి ఉన్నవాడు గెలుస్తాడు, కాని నిజాయితీ ఉన్నవాడు మనసులు గెలుస్తాడు.